Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము తొంభై రెండవ కీర్తన పన్నెండు పదమూడు వచనాలు. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వ వేయుదురు, లెబానోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క నీతిలో నడిచేటువంటి వారందరూ కూడా వృక్షములు ఏ విధముగా మొవ్వలు వేస్తాయో, చిగురిస్తాయో, ఫలిస్తాయో అటువంటి మంచి స్థితిని కలిగి ఉంటారు. వారు లెబానోను మీది దేవదారు వృక్షముల వలె ఎత్తుగా వారు పచ్చగా ఫలించేటువంటి మొక్కల వలె వారు ఎదుగుతారు. ఎవరు వారు అనంటే యెహోవా మందిరములో నాటబడిన వారు. నీవు పరిశుద్ధ దినమును అలక్ష్యము చేయకుండా నీవు అక్కడ నాటబడినట్లయితే, దేవుని యొక్క వనములో నీవు ఉన్నట్లయితే, నీ చుట్టూ ఆయన, నీ కుటుంబము చుట్టూ ఆయన కంచెను వేస్తారు, కాపరిని నీకిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మందిరములో నీవు నాటబడకుండా ఉన్నట్లయితే ఈ లోకములో పెరికివేయబడతావు. ఈ లోకములో దేవుని సన్నిధిలో నుండి పెరికివేయబడి ఈ లోకములో ఉండే సైతాన్లో నీవు నాటబడతావు. ఇక భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనికి నీ జీవితము, నీ కుటుంబము వెళ్ళిపోతుంది. ప్రభువారిస్తున్న వాగ్దానం ఏంటి అంటే, ఈరోజు ఎవరైతే నీతిగా ఆయన నీతిని నెరవేరుస్తారో, ఆయన ఆజ్ఞను పాటిస్తారో, ఆయన మందిరమును ప్రేమిస్తారో, ఆయన యొక్క పరిశుద్ధ దినమును పవిత్రముగా ఆచరిస్తారో వారందరినీ కూడా ఆయన ఆశీర్వదించే దేవుడు, పచ్చగా ఎదిగించేటువంటి దేవుడు, వర్ధిల్లతను ఇచ్చేటువంటి దేవుడు అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, వారు ఎలా ఉంటారు అనంటే దేవుని మందిరములో నాటబడిన వారుగా ఉండి వర్ధిల్లుతూ ఉంటారంట. అన్ని విషయాలలో నువ్వు ఎప్పుడైతే మందిరములో వర్ధిల్లుతావో నీ ఆత్మలో నీ వర్ధిల్లుతావు. నీ ఆత్మలో నీ వర్ధిల్లినట్లయితే అన్ని విషయంలో నీ వర్ధిల్లుతావు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈ ఒక్క విషయాన్ని చేయలేక అనేక మంది దేవుని బిడ్డలు అని పేరు పెట్టబడిన వారు నశించిపోతూ ఉన్నారు, ఎండిపోతూ ఉన్నారు, శ్రమలు భయంకరమైనటువంటి శోధనలోనికి వెళ్ళిపోతూ ఉన్నారు, శ్రమల్లో దేవుని తోడుని కోల్పోతూ ఉన్నారు, ఆదరణ కోల్పోతూ ఉన్నారు, జ్ఞానాన్ని కోల్పోతూ ఉన్నారు, ఆత్మల వివేచనను కోల్పోతూ ఉన్నారు అనేక మంది. కానీ ప్రభువారు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఆయన ఇస్తున్న వాగ్దానం ఏంటి అని అంటే, నీవు నీతిగా నా పరిశుద్ధ దినాన్ని పవిత్రముగా భయభక్తులతో గడుపు, మందిరములో ఉండు, అప్పుడు నేను నిన్ను ఖచ్చితముగా ఆశీర్వదిస్తాను, వర్ధిల్లింప చేస్తాను, ఎదిగిస్తాను. నీ జీవితంలో, నీ కుటుంబంలో, ఆత్మీయతలో సమస్త జ్ఞానములు నిన్ను ఎదిగించి ఆశీర్వదిస్తాను అని ఆయన వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇంత పెద్ద వాగ్దానమును నీవు అలక్ష్యము చేసి మందిరానికి వెళ్ళకపోతే ఏం ప్రయోజనం? ప్రియ దేవుని బిడ్డ, నామకార్థకంగా వెళుతూ ఉన్నావా? ఏదో అటెండెన్స్ కోసం వెళ్ళకు దేవుని మందిరానికి. ఆయనలో ఆనందించు, ఆయన స్తుతించు, ప్రార్థించు, గణపరచు, చక్కగా ఆయన వాక్యాన్ని విను, జాగ్రత్తగా వాక్యపు లోతుల్లోనికి వెళ్ళు. ఆయన నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయనలో నువ్వు నాటబడితే, మందిరంలో నాటబడితే నువ్వు ఇంకెక్కడా కూడా పెళ్ళగించబడవు, ఎవరు కూడా నిన్ను పెరికి వేయలేరు. నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ జీవితంలో ఏ సైతాను శక్తులు కూడా నిన్ను పెరికి వేయలేదు. దేవుడు స్ట్రాంగ్గా నిన్ను చేసి ఆశీర్వదిస్తాను అని, వర్ధిల్లింపజేస్తానని వాగ్దానం ఇస్తున్నారు. దేవుడి వాగ్దానం మీకు మంచి జ్ఞానమును దయచేయనట్లుగా ప్రార్థన ప్రార్థన చేస్తాను. మీ కొరకు ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూస్తున్నటువంటి బిడ్డలు నాయనా, అయా ఇదిగో నీ పరిశుద్ధ దినమును అలక్ష్యము చేయకుండా నీతిమంతులుగా దీవించబడుదురుగాక. అయా వారు పచ్చగా నాయన, ఎత్తుగా తండ్రి, అయా నాయన ఫలించడానికి, అభివృద్ధి పొందడానికి, వర్ధిల్లుటకు మీరే కృపను చూపమని, ఆటంకపరుస్తున్న సైతాను శక్తులను, చీకటి శక్తులను అయా మీ పాదముల కింద, మీ బిడ్డల పాదముల కింద అణగద్రొక్కి ఆశీర్వదించమని, మీరే మంచి ఫలితాలు బిడ్డలకు దయచేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని, వర్ధిల్లింప చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు. యేసయ్య నామములో మన ఆరాధన మన యూట్యూబ్ ఛానల్లో పాస్టర్ వేణు జెకర్యా అనే యూట్యూబ్ ఛానల్లో తొమ్మిది గంటలకే ప్రారంభమవుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితుల్లో ఉంటే మన సత్యమైన వాక్యమును శ్రద్ధగా విని ఆశీర్వదించబడవలసిందిగా ప్రేమతో మనవి చేయుచూ ఉన్నాను. అలాగే మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మన phone number nine triple zero eight zero seven one double seven. ప్రతి ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేనే తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు సహాయం చేస్తారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను వర్ధిల్లింప చేయునుగాక. ఆమేన్.